రాబోయే ద్రవ్య సమీక్షలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక వడ్డీ రేట్లను గట్టిగానే కోత పెట్టవచ్చని ఎస్బీఐ రీసెర్చ్ ఏకోరాప్ తమ తాజా నివేదికలో అంచనా వేసింది. ఈ ఏడాది ఏప్రిల్లో, జూన్, అక్టోబర్ నెలల్లో జరిగే ద్వైమాసిక ద్రవ్య పరపతి విధాన సమీక్షల్లో రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల చొప్పున మొత్తం డెబ్బై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించే వీలుందని చెబుతోంది. గత నెల జరిగిన ద్రవ్య సమీక్షలో దాదాపు ఐదేండ్ల తరువాత రెపో రేటును ఆర్బీఐ పావు శాతం తగ్గించిన విషయం తెలిసిందే. అంతకుముందు రెండు వేల ఇరవై మే నెలలో చివరిసారిగా తగ్గించారు. ఇప్పుడు రెపో రేటు ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ఉంది. కరోనాలో దిగాలు పడిన దేశ ఆర్థిక వ్యవస్థను ఉత్తేజపరిచేందుకు వడ్డీ రేట్లను పెద్ద ఎత్తున తగ్గిస్తూ పోయిన ఆర్బీఐ ఆ తరువాత ద్రవ్యోల్బణం అదనపు పేరిట వరుసగా పెంచుతూ పోయింది. దీంతో ఆరు పాయింట్ ఐదు సున్నా శాతానికి చేరింది. అయితే వచ్చే ద్రవ్య సమీక్షలో వడ్డీ రేట్లు తగ్గుతాయన్న సంకేతాలను అప్పటి ఆర్బీఐ గవర్నర్ శక్తికాంతా దాస్ ఇచ్చారు. అందుకు తగ్గట్టే దాస్ తరువాత వచ్చిన కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఫిబ్రవరిలో చేపట్టిన తన మొదటి ద్రవ్య సమీక్షలోనే ఇరవై ఐదు బేసిస్ పాయింట్లను తగ్గించారు. ఈ క్రమంలో వచ్చే ఏప్రిల్, జూన్ ద్రవ్య సమీక్షలోనూ వడ్డీ రేట్లు ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల చొప్పున తగ్గవచ్చని ఆగస్టులో విరామం ఇచ్చి అక్టోబర్ సమీక్షలో మళ్లీ ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించవచ్చని ఎస్బీఐ రీసెర్చ్ అంచనా వేస్తుంది. ఇలా ఈ ఏడాది కనీసం డెబ్బై ఐదు బేసిస్ పాయింట్లైనా రెపో రేటు తగ్గుతుందన్న విశ్వాసాన్ని వెల్లబుచ్చుతుంది. ద్రవ్యోల్బణం అదుపులోకి వస్తూ ఉండడం వడ్డీ రేట్ల కోతలకు కలిసొస్తుందన్నది ఎస్బీఐ రీసెర్చ్ చెబుతోంది. ఈ జనవరి మార్చిలో వినియోగదారుల ధరల సూచి ఆధారిత ద్రవ్యోల్బణం మూడు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గించొచ్చని, మొత్తం ఈ ఆర్థిక సంవత్సరం నాలుగు పాయింట్ ఏడు శాతానికి పరిమితం కావచ్చని పేర్కొంటుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం సైతం నాలుగు పాయింట్ నాలుగు శాతం శ్రేణిలోనే ఉండవచ్చంటుంది.
దీంతో ఆర్బీఐ ఆమోదయోగ్య స్థాయిలోనే ద్రవ్యోల్బణం గణాంకాలు కావటం వల్ల వడ్డీ రేట్ల కోతలను ఇంకా ఆశించవచ్చని అంటోంది. ఈ ఫిబ్రవరిలో రిటైల్ ద్రవ్యోల్బణం ఏడు నెలల కష్టాన్ని తాకుతూ మూడు పాయింట్ ఆరు శాతంగా నమోదైన సంగతి విదితమే. ఆహారోత్పత్తులు, శీతల పానీయాలు, కూరగాయల ధరలు తగ్గడమే ఇందుకు కారణమని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఆర్బీఐ రెపో రేటును తగ్గించినా దానికి అనుగుణంగా బ్యాంకులు తామిచ్చే రుణాలపై వడ్డీ రేట్లను తగ్గించకపోతే రుణగ్రహీతలపై భారం అలాగే ఉంటోందని, మార్కెట్లో కొనుగోలు శక్తి పెరుగుతోందని నిపుణులు చెబుతున్నారు. ఆర్బీఐ కూడా ఇటీవలి కాలంలో ఇదే ఆందోళనను వ్యక్తం చేస్తూ వడ్డీ రేట్ల తగ్గింపు ప్రయోజనాన్ని కస్టమర్లకు ఇవ్వాలని తరచూ సూచిస్తున్నది చూస్తూనే ఉన్నాం. రుణాలపై వడ్డీ రేట్లు తగ్గితే ఈఎంఐల భారం దిగుతుంది.